హలో హాయ్ మనం ఈరోజు incubator అయితే తయారు అయితే చేయడం అయితే జరుగుతుంది. వాటికి సంబంధించిన ఐటమ్స్ ఒకటి ట్వెల్వ్ వాట్స్ అడాప్టరు, ఒక బల్బు, ఒక హోల్డరు, ఒక డీసీ ఫ్యాను, థర్మోస్టాటరు, వాటికి సంబంధించిన ఫిట్టింగ్ ఇది. ఫస్ట్ అయితే మనం డీసీ ఫ్యాన్ అయితే ఫిట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మనం అయితే ఓన్గానే ఇంట్లోనే ప్రిపేర్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా నాకైతే కాల్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే మీకు వీటి వివరాలు అయితే పూర్తి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మనం ఈరోజు మన ఫామ్లో ఉన్నటువంటి ఎగ్స్ అయితే పెట్టెలు అయితే పొదుగు రావట్లేదు, మనకి బయట నాటు పెట్టెలు అయితే దొరకలేదు. అందుకని మనం ఈరోజు incubator అయితే తయారు చేసుకోవడం అయితే జరుగుతుంది. మీకు incubator సంబంధించి ఎటువంటి సమాచారం అయినా సరే నేనైతే మీకు చెప్తా. నా నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టినప్పుడు మీకు రిప్లై అయితే ఇస్తా. నా నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. Video ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నేను ఏ విధంగా అయితే ఫిట్టింగ్ చేస్తున్నానో, అది లాస్ట్కి మనకి ఏ విధంగా అయితే వర్క్ జరుగుతుంది అనేది అయితే నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్. ఫస్ట్ అయితే మనమైతే ఒక డీసీ ఫ్యాన్ని ట్వెల్వ్ వోల్ట్స్కి సంబంధించి దాన్ని అయితే ఫిట్ చేసుకుంటున్నాం. మనకి ఎక్కువ ఐటమ్స్ అయితే ఏముండదు. ఒకటి థర్మోస్టాటరు, ఒకటి వచ్చేసి D C fan, twelve watts, twelve amps, two amps, ఒక హోల్డరు, రెండు టూ పిన్ టాప్లు, ఓ రెండు మీటర్ల వైరు, అంతే. మనకి టోటల్గా వచ్చేసి ఒక ఒకటి థర్మాకోల్ బాక్సు. ఈ థర్మాకోల్ బాక్స్కైనా చేసుకోవచ్చు, లేదంటే మనం ఒక ఏమంటారంటే ఒకటి వుడ్తో బాక్స్ తయారు చేసుకొని చేసుకున్నా కూడా ఇదైతే ఎక్సలెంట్గా అయితే వర్క్ అవుతుంది. ఇది నేను రెండు వేల పద్దెనిమిదిలో తయారు చేయడం అయితే నేర్చుకున్నా. అప్పటి నుంచి మనం అయితే ఎంతోమందికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళ దగ్గర రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటికి అంటే ఇప్పటికి ఎనిమిది సంవత్సరాల వరకు జరుగుతూనే ఉంది. ఇదే థర్మాకోల్ అనే ఇట్లే ఇదే విధంగా సేమ్ విధంగా అయితే చేసి అయితే ఇచ్చిన వాళ్ళ దగ్గర ఇంకైతే వర్క్ అయితే ఉంది. మనకు కొన్ని అనుకోని సంఘటనల వల్ల అయితే మనం ఫామ్ తీసేసినప్పుడు అయితే తీసేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఫామ్ స్టార్ట్ చేసినాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనకి బయట నాటు పెట్టెలు అయితే దొరకడం లేదు. దాని గురించి అయితే ఇది మీ incubator అయితే తయారు చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇది ఏం పెద్ద కష్టమైతే కాదు, ఒక ఈజీనే.
ఫ్యాను ఫ్యాన్ పక్కనే వచ్చేసి మనము హోల్డర్ అయితే ఫిట్ చేసుకోవాలి. చూడండి బ్రదర్, ఎక్కడైతే స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తా. మన సబ్స్క్రైబర్లకు అయితే కూడా తెలుసు, మీరు వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు మన ఛానల్కి లైక్ ఇవ్వడం వల్ల మరి కొందరికి మోటివేషన్ ద్వారా అయితే ముందుకు వెళ్తే వెళ్తుంది. మీకు incubatorకి సంబంధించి ఎటువంటి క్వశ్చన్ ఉన్నా నన్నైతే అడగండి, నేను మీకు ఎటువంటి సమాధానమైనా ఇస్తాను. మన ఫామ్లో ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసి మనం ఒక ట్వంటీ ఎగ్స్ అయితే ఉన్నాయి, వాటి కోసమే ఈ incubator తయారు చేసుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా అంటే మనం నెక్స్ట్ ఇంకా పెద్దగా మంచి చెక్క బాక్స్తోని ఒక ఆల్మోస్ట్ ఆటోమేటిక్గా అది కూడా మనకు వస్తుంది. దాన్ని అయితే నెక్స్ట్ అయితే తయారు చేసుకుంటే కొన్ని చిన్న ఇంట్లో పనులు ఉండడం వల్ల నేను అదైతే తయారు చేసుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది థర్మాకోల్ బాక్స్ incubator అయితే తయారు చేసుకుంటున్నా. చాలా సింపుల్ బ్రదర్, ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా, పెద్ద ఏం ఖర్చు కూడా కాదు. చూడండి నేను ఏ విధంగా అయితే ఫిట్టింగ్ చేస్తున్నా అనేది అయితే చూడండి. మీకు వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ అనే ప్రెస్ చేయండి. మన వీడియో ఏదైతే వీడియో అప్లోడ్ చేస్తామో అది మీకు ముందుగా ఒక నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. మనమైతే ప్యారెట్ బీక్ సంబంధించినటువంటి బ్రీడ్ని అయితే డెవలప్మెంట్ చేస్తున్నాము. మన దగ్గర ప్రజెంట్గా అయితే ఒక ఫోర్ నాలుగు పెట్టెలు, ఓ రెండు బ్రీడర్ పుంజులు అయితే ఉన్నాయి. అవి అయితే సేల్కి ఎటువంటి సేల్కి లేదు. మీకు ఎగ్స్ ఏమన్నా కావాలన్నా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ కాండి. నేనైతే మనకి ఎగ్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. వాటి ధరలు అయితే మీరు నాకు కాల్ చేస్తే చెప్పడం అయితే జరుగుతుంది. మన ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. మీకు ఏమన్నా ఎగ్స్ అందు కావాలన్నా చిక్స్ కావాలన్నా నాకైతే కాల్ చేయండి. చాలా సింపుల్ బ్రదర్, ఇదైతే పెద్దగా అందరూ ఏదోదో అంటుంటారు కానీ incubator తయారు చేయాలంటే అంత ఇంత అని అంతేముండదు. చాలా సింపుల్. ఒకటి డీసీ ఫ్యాను, ఒకటి twelve watts two amps adapter, ఒకటి థర్మోస్టాటరు, రెండు టూ పిన్ టాపు, ఓ రెండు మీటర్ల వైరు, అంతే. అది థర్మోస్టాటర్ సెట్టింగ్ గురించి నెక్స్ట్ చెప్తా బ్రదర్.
మన వీడియో గిన్నె నచ్చినట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఈరోజు వచ్చేసి మనం ట్వంటీ త్రీ ఎగ్స్ అయితే వీటిలో వేయడం అయితే జరుగుతుంది. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ అది మనకి ఏ విధంగా అయితే రన్ అవుతుంది అని. ఈ విధంగా మనం టేప్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వైర్ అనేది సైడ్కి ఊడికి రా పైకి రాకుండా నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ టేప్ అయితే వేయడం అయితే జరుగుతుంది. వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియో మొత్తం చూస్తే మీకు నీట్గా వీడియో అనేది ఏ విధంగా అనేది మీకు క్లారిటీ వస్తుంది. మీరు స్క్రిప్ట్ చేయడం వల్ల ఇక్కడ ఏమి అనేది అయితే మీకు టోటల్ కన్ఫ్యూజ్ అయితే కావడం అయితే జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, ఒక చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మనకి వీడియో అనేది మొత్తం క్లారిటీగా నీట్గా అర్థమవుతుంది, మనం ఏ విధంగా అయితే ఫిట్టింగ్ చేస్తున్నాము అన్నది. మీకు ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. Holder fitting అయితే అయిపోయింది, అది డీసీ ఫ్యాన్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు థర్మోస్టాటర్ ఫిట్టింగ్, దాన్ని ఫస్ట్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాము. హోల్డర్కి బల్బ్ అయితే పెట్టుకోవడం అయితే జరుగుతుంది. ఈ బల్బ్ వచ్చేసి సిక్స్టీ what, మన ఓల్డ్ అంటే పాత బల్బ్ అంటారు కదా, సిక్స్టీ what bulb, అదైతే మంచి హీట్ అయితే ఇస్తుంది. అందుకోసమే దాన్ని తీసుకోవడం అయితే జరిగింది. థర్మోస్టాట్ సెట్టింగ్ వచ్చేసి ఫస్ట్ ఆన్ చేయంగానే బ్లింక్ అయితే కనపడుతుంది. మనం దాన్ని ఒకసారి దాంట్లో వచ్చేసి అది మన ఆ వీడియో అనేది మనకి నీట్గా నాకు వేరే వాళ్ళు ఎవరు తీసేటోళ్ళు లేక సరిగ్గా అయితే మీకు అర్థం కాకపోవచ్చు. దాన్ని ఇంకొకసారి చూపిస్తా. ఇది వర్క్ అయినాక మీకు మళ్ళీ ఒకసారి అయితే మొత్తం టోటల్ వీడియో అయితే మళ్ళీ ఇంకో వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి మనం ఒకరి ఉన్నందుకు వీడియో తీసుకోవడానికి అయితే సరిగ్గా రాలేదు. ఫిట్టింగ్ అయితే అయిపోయింది బ్రదర్. ఇప్పుడు దీన్ని వర్క్ అనేది ఏ విధంగా ఉన్నదని చూస్తాను, చూద్దాం వర్క్ ఏ విధంగా అయితే జరుగుతుందో. వీటికి టైమింగ్ సంబంధించిన వీడియో అయితే మరి ఒకటి అయితే పోస్ట్ చేస్తా. కొద్దిగా త్వరగా చేయడంలోన వీడియో రికార్డ్ అయితే అవ్వలేదు. మనం టైమింగ్ సెట్టింగ్ చేసేది టైమింగ్ సెట్టింగ్ కూడా చాలా సింపుల్ బ్రదర్, ఏం లేదు. ఒకటి సెట్ బటన్ వస్తుంది, ఒకటి ప్లస్ బటన్ వస్తుంది, ఒకటి మైనస్ బటన్ వస్తుంది. మనం ఎక్కడెక్కడ ఏదైతే ఫిట్టింగ్ చేయాలనేది కూడా మీకు నాకు మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకైతే కాల్ చేయండి, నేనైతే మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీకు పర్సనల్గా వీడియో తీసి పెట్టమన్నా కూడా నేను పెట్టేస్తాను. మిషన్ అయితే ఓకే బ్రదర్, సూపర్ సక్సెస్ అయింది. మీకు వీటిల్లోంచి చిక్స్ అయితే ఎప్పుడైతే బయటకు వస్తాయో మీకు మళ్ళీ అప్పుడు ఇంకొక వీడియో అయితే టోటల్ వీడియో పెడతా. నెక్స్ట్ మనకి ఏమవుతుందంటే మీకు టైమింగ్ సెట్టింగ్ ఏ విధంగా చే చేసుకోవాలనేది అయితే మీకు నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే చేస్తా. ఇది నాకు వీడియో తీసేటందుకు ఎవరు లేనందుకు అది కొద్దిగా వీడియో రికార్డ్ అవ్వలేదు. మంచిగా ఒక వీడియో అయితే ఆ టైమింగ్ సెట్టింగ్ ఏ విధంగా చేయాలి, మనకి బల్బు వైర్ ఎక్కడ ఫిట్ చేసుకోవాలి, అలాగే డీసీ ఫ్యాన్ అనేది ఎక్కడైతే తీసుకోవాలి, అది థర్మోస్టార్ వచ్చేసి అది adapter twelve volts two amps adapter ఉంటేనే వర్క్ అయితే జరుగుతుంది. డైరెక్ట్ పెడితే అది కాలిపోవడం అయితే జరుగుతుంది. మిషన్ అయితే బాగా సూపర్గా అయితే వర్క్ జరుగుతుంది. మీకు నెక్స్ట్ వీటి చిక్స్ ఎన్ని వచ్చాయి, మోటాలిటీ ఏమన్నా ఉందా అనేది మొత్తం అయితే ఇంకొక ఇప్పటి నుంచి అయితే మీకు వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. మనం పెట్టే వీడియో మీకు ముందుగా రావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మనం ఏదైతే పోస్ట్ చేస్తామో అది మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ఆల్ అనే బెల్ ఐకాన్ని అయితే ప్రెస్ చేయండి. మీరు వీడియో మొత్తం చూస్తే నీట్గా క్లియర్గా అర్థమవుతుంది.
మనకు వచ్చినంతలో మనమైతే వీటిని చేసుకోవడం అయితే జరుగుతుంది. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి, లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీకు ఏ డౌట్ ఉన్నా నేనైతే క్లారిఫై అయితే ఇస్తాను. మన వీడియో గిన్నె మీకు గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Okay, mission success.